కనిపిస్తలేవు. వెనకకెళ్ళి హాయ్ చెప్తుండు. ఈయననే అయినాడు. ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి, పైకి చూడు ఒకసారి, హాయ్ చెప్పు. కనిపించడట, కనిపించడట. అయినా చిన్న ఆయన పెద్ద ఆయన అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిండండి. హాయ్ అల్లుడు, గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పే మూడ్లో లేడు. ఎందుకంటే టీవీ ఊకే ఆఫ్ చేయి ఆఫ్ చేయి అంటున్నా, అన్నం సరిగా తినట్లేదు అని ఊకే ఊకే కోపానికి వస్తున్నా, అలిగిండు అన్నట్టు. ఓకే సిస్టర్, ఓకే అన్నయ్య, వెళ్ళిపోతారా? ఓకే, వర్క్ ఉంటే వెళ్ళండి. లైవ్ అయితే రెగ్యులర్గా పెడుతున్నా, వీలైతే జాయిన్ కండి అన్నయ్య. మీ హస్బెండ్ చేస్తారు అంటే ఏం చేస్తారని అడిగిరా అన్నయ్య? ఈయనైతే ప్రస్తుతానికైతే ఆటో డ్రైవింగ్ అన్నయ్య. అంతకుముందు మ్యారేజ్ కాకముందు నిజామాబాద్లోనే ఒకటి పెద్ద ప్రాజెక్ట్ ఉండే, దానిలో సూపర్వైజర్ చేసిండు. ఆ, తర్వాత ఇప్పుడైతే ఆటో డ్రైవింగ్. మ్యారేజ్ అయిన తర్వాత అంటే అక్కడ బ్యాచిలర్సే ఉండాలట ఏదో క్యాంప్లో. అప్పుడు ఇక మ్యారేజ్ అయిన తర్వాత ఇటు వచ్చేసిండంటే ఇంటి దగ్గరనే ఉంటున్నాడు, ఆటో డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్లో అయితే ఇప్పుడు వ్యవసాయ బావులు ఉంటాయి కదా, వ్యవసాయ బావులకు సిమెంట్ గాజులు వేస్తారు చూడండి, అవి గుత్త పట్టుకొని చేస్తాడు. మిగిలిన టైంలో ఆటో డ్రైవింగ్ చేస్తాడు. ఆ గాజుల పని ఓన్లీ లో నడుస్తుంది అన్నయ్య. వ్యవసాయ బావులకు గాజులు పోస్తాడు, ఈ గుత్త పట్టుకొని అట్లా చేసుకుంటాడు. అదొక సమ్మర్లో నడుస్తుంది. మిగిలిన టైంలో ఆటో ఆటో ఎక్కువ నడవదు అన్నయ్య. ఈ మధ్యలో అయితే అందరూ బస్సు ఫ్రీ కాబట్టి. ఓకే సిస్టర్, ఓకే అన్నయ్య.
కరీంనగర్ నుండి అన్నయ్య. కరీంనగర్ రామడుగు ఐడియా ఉందా? రామడుగు మండలం మోతే విలేజ్. ఉహు, మర్చిపోయారా? కరీంనగర్లో రామడుగు మండల్ ఉంటుంది కదా, రామడుగు మండల్ నుండి మోతే విలేజ్ మాది. ఓకే అన్నయ్య. తెలుసు సిస్టర్. ఆ, ఓకే తెలుసా అన్నయ్య. అంటే కొంచెం మీకు ఇప్పుడు రామడుగులో కూడా పీసీ ఉంటుంది. సో అట్లా ఐడియా ఉంటుందని చెప్తున్నా. మీది ఓన్ ప్రాపర్ నిజామాబాదేనా అన్నయ్య? ఎస్, నిజామాబాద్.